మా పేరు బండి పుష్ప, హుస్నాబాద్ నుండి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎట్లా అనిపిస్తుంది సభ అంతా చూస్తా ఉంటే?
ఈ సభ అంటే చిన్నప్పుడు మనం తల్లిగారింటికి పోతే ఎంత సంతోషం ఉంటుందో, అందరి బంధువులు చూస్తే ఈ టీఆర్ఎస్ పెంకు కండువా అంటేనే అంత పాలోళ్ళం కలుస్తాం కదా ఈ రోజు అన్నంత సంతోషంగా రేపు సభ ఉంటేనే ఈరోజు బయలుదేరి సభకు చేరుకుంటున్నాము.
ఏం జరుగుతుంది?
ఎందుకంటే రేపు ఎక్కడెక్కడ మధ్యలో ఆగిపోతామో, ఎంత జమ అవుతుందో. ఒక్కరిని పిలిస్తే నలుగురు అంటారు, మేము వస్తామమ్మా మమ్మల్ని ఎందుకు పిలుస్తలేరు అంటే, మరి బస్సులు పెట్టలేదు, ఆటోలు పెట్టలేదు, ఏం పెట్టలేదమ్మా, మరి మేమైతే కార్యకర్తలం ఫ్రీగా పోతున్నామంటే మేము కూడా నడిచి వస్తామని బయలుదేరి వస్తాను. ఈ సభ అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చేటందుకున్నారు. మరి రేవంత్ రెడ్డి చేసిన అన్యాయం పనులకు అందరూ పౌరుషాల మీద ఉండి ఈ మహిళల పేరు చెప్పి మోసం చేసిండు కాబట్టి మహిళలు చాలా పెద్ద ఎత్తున రేపు రాబోతారు.
పెద్ద బిడ్డ ఇస్తా అన్నాడు, గౌరవిస్తామంటున్నారు, కోటీశ్వరం చేస్తామన్నాడు రేవంత్ రెడ్డి.
కోటీశ్వరం చేస్తా అంటేనే కదా మహిళలు మోసపోయి ఓటేసి గెలిపించి కూర్చుండబెట్టింది. మరి టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లున్నది 10 ఏళ్ళు, ఇప్పుడు ఈ 2 ఏళ్ల సంది ఎట్లున్నది అన్నది అందరికి అర్థమయ్యే చీమల పుట్టల్లాగా బయలుదేరి వస్తారు. రేపు ఈ టైం వరకే రేవంత్ రెడ్డికి ఎంత గుబులు పుడుతుందో చూడాలి ఒకసారి.
గుబులు పుడుతుందా?
ఇప్పటికే గుబులు పుట్టింది, ఇంకా కూడా చాలా పుట్టబోతుంది. మరి మనము తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళము, ఎందుకంటే 60 ఏళ్ళ సంధి కష్టపడి అప్పుడు కూడా అన్నారు తెలంగాణ ఏం చేస్తాడు కేసీఆర్, తెలంగాణ ఎట్లా వస్తుంది, 60 ఏళ్ళ సంధి ఇప్పుడు ఎట్లా సాధిస్తాడు అని అంటే ఒక్క పిలుపు పిలిస్తేనే ఇంతమంది వస్తున్నామంటే అప్పుడు కూడా తెలంగాణలో ఎవరికి ఏం డబ్బులు ఇచ్చిండు, ఎవరు కదిలి వచ్చిర్రు అప్పుడు?
ఏం
అప్పుడు పూసవేర్లలో వచ్చిర్రు, అప్పుడు గాజులమ్మకుంటలు వచ్చిర్రు, గౌడ్స్ వచ్చి, అప్పుడు కూడా కుల బంధాలు లేకుండా వచ్చి కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ఈ రోజు కూడా మన తెలంగాణ మనం తెచ్చుకునడానికే మళ్ళీ పోరాడుతున్నాం.
సో కేసీఆర్ తెలంగాణకి ఏం చేసిండని చాలా విమర్శలు చేస్తూ ఉన్నారు కదా మరి.
ఏం చేసిండ్రు అని చెప్పాలంటే చాలా ఉన్నాయి. ప్రెగ్నెంట్తోనున్న 2 నెలల కడుపులో ఉన్న బాబుకు మొదలు స్టార్ట్ చేస్తే 60 ఏళ్ళ ముసలమ్మ దాకా పథకాలు పెట్టిండు. అదే కేసీఆర్ మొదలు చెప్పలే కదా, నేను కళ్యాణ లక్ష్యం ఇస్తా అని చెప్పలేదు, ఒంటరి మహిళ పింఛన్ ఇస్తా అని చెప్పలేదు, అప్పుడు దళిత బంధువు ఇస్తా అని చెప్పలేదు. ఏం చెప్పిండు? చెప్పని అన్ని ప్రకటించిండు కాబట్టి రైతు బంధువు, రైతు చచ్చిపోతే 5 లక్షలు, ఇవన్నీ చెప్పకుండా ప్రకటించిండు కాబట్టి ఇలా దేవుడు అని చూస్తారు. తిరుపతికి పోతున్నాం, కొండలెక్కిపోతున్నాం, నడిచెక్కిపోతున్నాం, దేవుడు మనకు కనపడాలని పోతున్నాం. అంతకంటే కేసీఆర్ చాలా పెద్దవాడు. కేసీఆర్ కోసం మాట్లాడాలంటే మనం సరిపోము. ఈ సభకు అంత పౌరుషం మీద వచ్చే కార్యకర్తలే కానీ ఇంట్లో డబ్బులు ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. నిన్నటి ఒకరికి 200 అట, 300 అట, 500 అట అంటారు. ఒక్క 1 రూపాయి లేకుండా కదిలి వస్తున్నారు ఎడ్ల బండ్లతోని, సైకిళ్ళతోని. నిన్న సిద్దిపేటలో యూత్ పిల్లలు 500 పిల్లలు బయలుదేరి వస్తున్నారు, పాదయాత్రతో వస్తారు. మరి అన్నీ చూడాలి, ఎందుకంటే మనకిష్టం ఉన్నాయే మాట్లాడు కూడా కరెక్ట్ కాదు. సరే నువ్వు గెలిచినావు, ఆడోళ్ళ మోసం చేసినావు, గెలిచినావు, పరిపాలిస్తున్నావు, కానీ మా పథకాలు మాకు ఇయ్యి. 500 గ్యాస్ అన్నాడు, ఏది ముసలోళ్ళకు పింఛని పెంచుతా అన్నాడు, 2000 4000 చేస్తా అన్నాడు. మన కేసీఆర్ చేసే 4000 గవే 2000 వస్తున్నాయి, మరి ఇచ్చిండా? ఎట్లా రేవంత్ రెడ్డి మంచిది అంటావు మనం? ఇట్లా ఊక రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటే ఆయన ఫ్యాస్ అవుతాడు ఒక సీఎంగా. ఆయన సీఎం బుద్ధులు ఉన్నాయా ఏమన్నా?
లేవా?
ఎక్కడ ఎట్లా ఏడ కనపడుతున్నాయి సీఎం బుద్ధులు? రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మనం మాట్లాడు కూడా వేస్తే, మన నోరు కూడా వేస్తే. ఇక్కడ ఉన్న కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు మేము ఇట్లా మాట్లాడితే కూడా నువ్వు రేపు ఏమన్నా పనికి రావా, నువ్వు ఇట్లా మాట్లాడతావు, నీ పని కాదని అంటే ఇంకా 4 సార్లు గెలిచినా కూడా మాకు ఆయనతో ఏం పని లేదు, మేము పోయి ఆఫీసులో ఏం పని చేసుకునేది లేదు.
కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తారట దీనికి, నిజమేనా? ఏమంటారు?
కాంగ్రెస్ వాళ్ళు వస్తారంటే వేరే రూపకలంగా పనమాకు వస్తారు కావచ్చు, ప్రేమ కదా కన్నా.
కేసీఆర్ మాట
ఆహా, కేసీఆర్ అంటేనే ప్రాణం, గుండె. బాపు మాట వినాలని వాళ్ళకు వేదనం పుట్టుకొస్తుంది కావచ్చు. వస్తారు, మనకు కనపడరు కదా వాళ్ళు, ఏదో ఒక రకంగా వస్తారు, చూస్తారు, వింటారు, పోతారు. లేకపోతే అక్కడక్కడ మనం బాగా సభలు ఉంటే కూడా గొడవలు చేసడానికి తయారవుతారు. అది మనకు తెలుసు కదా. ఇప్పుడు నిన్నటి సంది ఏం స్టార్ట్ చేశారు, రాత్రి సంది అక్కడికి పోవద్దు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు కార్యకర్తలు, ఆడికి పోవద్దు, బాంబులు పెడతారు కావచ్చు, దూరం ఉండి వినాలే, సభకు పోవద్దు అని ఇలా తిరిగి చెప్తారు. అది కరెక్టేనా? మరి పెడతానులా, పెడితే ఉంటూ ఉంటాం. అప్పుడే కొట్లాడినాము, ఇప్పుడు కొట్లాడమా?
దాంతో ప్రచారం చేస్తారా?
ఇదంతా ప్రచారం చేస్తారు. నిన్న నైట్ నుండి బాంబులు పెడతారట, ఆడికి పోవద్దు, చూడొద్దంటే మరి బాంబులు ఎట్లుంటాయో ఏవి ఎట్లుంటాయో మేము ఇయ్యలనే పోయి చూసేస్తామని వచ్చినాం.
అంతేనా?